వేల ఏళ్ల చరిత్ర ఉన్న కాణిపాకంలో ఒక అద్భుతమైన ఆచారం ఇంకా కొనసాగుతోంది. అది ఏమిటంటే, తప్పు చేశావని ఆరోపణలున్న వాళ్ళు గుడి లోపలికి తీసుకువెళ్లి స్వామి ఎదుట sathya pramanam చేయించడం. ఈ ప్రమాణానికి ఒక ప్రత్యేక ప్రాసెస్ ఉంటుంది. తప్పు చేశాడని అనిపిస్తున్న వ్యక్తి, అతనిపై ఆరోపిస్తున్న వ్యక్తి ఇద్దరు కూడా సాయంత్రం ఆలయం ముందున్న కోనేటిలో స్నానం చేసి తడిబట్టల్లోనే గర్భాలయంలోకి వెళ్తారు. ఆ సమయంలో లోపల అర్చకులు, వేద పండితులు, దేవాలయ సిబ్బంది ఎవరు ఉండరు. కేవలం స్వామివారు, ప్రమాణం చేసే వ్యక్తి, ప్రమాణం చేయించే వ్యక్తి మాత్రమే ముందు నిలబడి, ప్రమాణం చేయించే వ్యక్తి నువ్వు ఈ తప్పు చేశావు అని స్వామి ఎదుట చెప్పి కర్పూరం వెలిగిస్తాడు. దానికి సమాధానంగా ప్రమాణం చేసే వ్యక్తి నేను ఈ తప్పు చేయలేదు, నిరపరాధిని అని చెబుతూ ఆ కర్పూరాన్ని ఆర్పేస్తాడు. నిజంగా ఆ వ్యక్తి తప్పు చేసి ఉండి కూడా అబద్ధపు ప్రమాణం చేస్తే 40 రోజుల నుంచి 90 రోజుల్లోపే అతనికి అనారోగ్యం కానీ, ప్రమాదం కానీ, లేదా కాళ్ళు చేతులు పడిపోతాయని ఇక్కడ నమ్ముతారు. ఇటువంటి విశ్వాసం ఉండడం వల్లే స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ కాలంలో కూడా ఇక్కడ చేసిన ప్రమాణాన్ని కోర్టులో సాక్ష్యంగా పరిగణించేవాళ్ళని చెబుతారు. ఈ రోజుకి రాజకీయ నేతలు కూడా అసెంబ్లీలో కాణిపాకంలో ప్రమాణం చేస్తావా అని ఒకరినొకరు సవాల్ విసురుకుండటం ఈ ఆచారానికి నిదర్శనం. ఈ ప్రమాణం గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి.